Hi friends, good morning, welcome back to me Dharma Creations. ధర్మతో మీ నోహి అండ్ నవ్య. ఇదిగోండి, ప్రజెంట్ అయితే నోహి అయితే ఫుల్ బిజీగా ఉన్నాడు. అందరికీ కూడా ముందుగా విశ్వనామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మీ నవ్యనైతే చూపిస్తాను. Ugadi శుభాకాంక్షలతో మా నోహి అయితే సించాన్ చూస్తున్నాడు. మా నవ్య చూడండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి,
Ugadi శుభాకాంక్షలు అందరికీ. మా ఇప్పుడు మాదైతే స్టార్ట్ అవుతుంది.
Ugadi పచ్చడి అయితే నవ్య అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆ పచ్చడి కోసం మేము మా ఇంటి ఓనర్స్ అందరం కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నాము.
మరీ మరీ వచ్చి కిందకు వచ్చి మరీ ఇమ్మన్నారు. అందుగురించి అంటే
నువ్వు ఎప్పుడు చేస్తావని చెప్పి చూస్తున్నాము. ఇంకో పక్క టైం అయిపోతుంది, ఆకలి కూడా వేసేస్తుంది.
నా జీవితంలో ఇటువంటి తల్లి కొడుకుల్ని చూడనే లేదు. నా డిస్టర్బెన్స్ వల్ల వాళ్ళు వెళ్ళిపోలేదు. వాళ్ళు పూర్తిగా చదివిన తర్వాత వెళ్ళారు. అమ్మా, నేను ఈరోజు 20 బుక్స్ చదివేశాను. నేను 11 బుక్లు చదివాను. నేను ఓడిపోయాను నాకప్పుడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మీ నవ్య అయితే రెడీ అయిపోయింది చక్కగా. పూజ అయితే బాగా చేసింది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది యాక్చువల్గా చీర ఎప్పుడుదనంటే తను చెప్తుంది.
ఎప్పుడుదా ఇది అంటే మా వదినలకే పెళ్లి కార్డు ఇవ్వడానికి అప్పుడు పెట్టారు మాకు ఈ చీర.
యాక్చువల్గా మా వీళ్ళ అన్నయ్యకి మ్యారేజ్ అప్పుడు అయింది కదండి.
సరే.
అయినప్పుడు మేము పెళ్లి కార్డు ఇవ్వడానికి, మొదటి పెళ్లి కార్డు ఇవ్వడానికి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అప్పుడు దీనికి ఈ చీర పెట్టారు, పట్టు చీర. నాకైతే బాగా నచ్చింది. సో దానికోసం చూసారా, బాహుబలి జాకెట్ కుట్టించాం. మనిషి ఎలాగ ఆల్రెడీ బాహుబలి లాగా ఉంది, ఇంకెందుకని బాహుబలి జాకెట్ కుట్టించాను. ఓకేనా, నీట్గా రెడీ అయిపోయింది. అలా వదిన అయితే మాత్రం చాలా సరదా పడింది.
పడ్డది.
Thank you వదిన, thank you నవ్య అని చెప్పేసి కూడా చెప్పింది ఫోన్ చేసి. నాకైతే హ్యాపీ అనిపించింది.
నేను ఎలాగోనో చెప్పాలి.
ఇలా మా ఇంటికాడ తయారైపోతే ఇంకా మురిసిపోతారు మా నానమ్మ, మా నాన్న అయితే ఇంక చెప్పక్కర్లేదు.
మిగతా వాళ్ళ సంగతి అయితే నాకు తెలుగు. మా మామయ్య గారు మాత్రం ఎప్పుడు సరదా పడతారు నేను రెడీ అవుతే.
ఎంత నీట్గా రెడీ అయిపోతే చాలు. వాళ్ళ ముగ్గురు కూడా మా అమ్మ, మా నానమ్మ, తర్వాత అలాగే మా తమ్ముడు ధరణి అందరూ ఉంటారు, మా గీతమ్మ అందరూ ఉన్నారు. వావ్ ఏంటి సర్ప్రైజ్ అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ సంవత్సరం అయితే మిస్ అయిపోయాము అన్ఎక్స్పెక్టెడ్గా. బాబుకి కొద్దిగా డాక్టర్ ఆధార్ దాన్ని ఏమంటారు, రేషన్ కార్డు కోసం అని చెప్పేసి తిరగవలసి వచ్చింది నిన్నంతా. ఇంటికి వచ్చేసరికి 6 అయిపోయింది. ఆధార్ కార్డు అప్డేట్ చేయించేసరికి మళ్ళీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళాము. వాడేమో పండగ ఉందని చెప్పేసి రాలేదు. సో అందుకోసం వెళ్ళలేదు. యాక్చువల్గా ఇదేంటంటే అందరికీ కూడా ముందుగా మరలా చెప్తున్నాం, Ugadi శుభాకాంక్షలు. మీరు ఈ నూతన సంవత్సరంలో ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నవ్య, నీకోటి, మీరు చిన్నప్పుడు ఎలా చేసుకుండేవాళ్ళు సరదాగా?
చెప్పు.
అంటే ఎలా చేసుకుండేవాళ్ళు Ugadi
Ugadi అంటే ఎక్కడెక్కడికో ఉన్నప్పుడు పెళ్ళికి ముందా ఇంట్లోనే ఉండేవాళ్ళం, మేము ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు.
పెళ్ళికి ముందు? అలా ఏదో పచ్చడి చేసుకుండేవాళ్ళు, Ugadi పచ్చడి చేసుకోవడం,
అంతే. అంటే అనుకూల ఒక వారం ఏదైనా వస్తే ఏదైనా స్పెషల్గా చేసేది అమ్మ. బయటకు
లేదంటే అదే Ugadi పచ్చడి కానీ, Ugadi పచ్చడి కామన్ చేసుకుంటారు.
అమ్మ
తర్వాత ఇంట్లో ఉండడం, లేకపోతే బీచ్కి వెళ్ళడం, అంతేనా?
బీచ్కి కూడా వెళ్ళేదాం కాదు, షాప్ ఉంటుంది కాబట్టి వెళ్ళేవాళ్ళం కాదు.
అలాగుండేది. నాదైతే చాలా బాగా అయ్యేది తెలుసు. మా ఊర్లో సీతారాంపురంలో యాక్చువల్గా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నేను ఎన్నిసార్లు బాధపడ్డానో నవ్వే తెలుసు. ఎందుకని అంటారా, యాక్చువల్లీ కొత్త అమావాస్య నిన్న కదా. నిన్న మా ఊరికి ఏంటంటే మా గ్రామానికి ఒక పంతులు గారు ఉంటారు కదా, అతను మా రామ మందిరం దగ్గరికి వస్తారు, వచ్చి కూర్చుంటారు. ఊర్లో ఉండే జనాలు, పిల్లలు, కుర్రోళ్ళు, తర్వాత పెద్దవాళ్ళు అందరూ కూడా బియ్యము, అరటిపళ్ళు ఇవన్నీ పట్టుకొని అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మామూలుగా దాన్ని ఏమంటారు, పంచాంగ శ్రవణం చేస్తారు.
పంచాంగ శ్రవణం.
అలాగే పూజలు అవి చేస్తారు. పూజ చేసి పంచాంగ శ్రవణం చేసి మొత్తం అందరికీ కూడా రాశి ఫలాలు అనేవి చెప్తారు. ఆ రాశి ఫలాల కోసం అని చెప్పి నియర్లీ 3 to 4 hours అలా వెయిట్ చేస్తూ ఉంటాం అందరం కూడాను.
ఒక్కొక్కరు చెప్పినట్టు టైం పడుతుంది.
ఒక్కొక్కరు ఆ రాశుల వారి మేష రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి అని లైన్ చెప్తుంటారు. నాది రాశి, నాది రాశి, నీకు ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, రాజభోజనం ఎంత, అవమానం ఎంత, ఇవన్నీ చర్చించుకోవడమే. నిన్న మొత్తం కూడా అదే డిస్కషన్ అవుతుంది మా ఊర్లో అయితే మాత్రం. మేమైతే చాలా fun గా ఎంజాయ్ చేసేవాళ్ళం అందరం కూడా. కుర్రోళ్ళు, ముసలోళ్ళు అందరూ కూడా అందరూ వచ్చి ఇది పూజ అయిపోయిన తర్వాత ఇంటికాడ ఉండే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు అడిగేవాళ్ళు, మరి మాదేటి ఉంది చూడరా, మాదేటి ఉంది చూడరా. మేము అందరం ఫోటోలు తీసుకొని వాట్సాప్లో పంపించుకొని షేర్ చేసుకొని చాలా సందడిగా ఉంటుంది విలేజ్లోనైతే మాత్రం. సిటీలోనైతే మాత్రం వేస్ట్ నందనని అనుకోవద్దు. మా అయితే టెంపుల్కి వెళ్తాం, అటు మించిపోతే ఓ సినిమాకి వెళ్దామో బీచ్కి వెళ్దామో అంతే. చేతుల నుండి ఖర్చులు అయిపోవడం తప్పించి ఇంకో ఉపయోగం లేదు. అదే విలేజ్లో అయితే చుట్టూ అందరూ ఉంటారు, నీట్గా రెడీ అవుతారు, మంచి పచ్చదనంతో, మంచి చుట్టూ మామిడి తోరణాలు అన్నీ కూడా ఇంటికి దోపుతారు. తర్వాత మంచి పచ్చళ్ళు చేసుకుంటారు, రకరకాల వంటకాలు చేసుకుంటారు, పిండి వంటలు చేసుకుంటారు. ఇవన్నీ చేసుకొని సరదాగా చాలా హ్యాపీగా ఉండేది. ఈ ఇయర్ అయితే మిస్ అయిపోయాము. నెక్స్ట్ ఏంటంటే తర్వాత రైతులేమో తెల్లవారిసరికి ఒక ముహూర్తం చెప్తారు. ఆ టైంకి కొత్త నాగళ్ళు తయారు చేసి పొలాలు అవి దున్నడానికి వెళ్తారు. నెక్స్ట్ డే Ugadi రోజు మాత్రం ఏముండదు. కొత్త అమావాస్య నిన్న అసలైంది, నిన్నంతా బాగా చాలా బాగా అవుతుంది. మేమైతే ఈ ఇయర్ మిస్ అయిపోయాము. అలాగే మీరు మీ ఏరియాలో ఎలా చేసుకుంటారో, మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
మేమైతే గుడికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదే టెంపుల్కి అయితే ఇప్పుడే వెళ్ళి వచ్చాము. ఇప్పుడు అమ్మమ్మ మనవరాలు కిచెన్ అనే హోటల్ ఒకటి ఉంది ఇక్కడ మా వెళ్ళే దారిలోనే. సో అక్కడికైతే వెళ్తున్నాం. వాళ్ళిద్దరు పారిపోతాను, రాకలేసేస్తుందని చెప్పేసి. ఆల్రెడీ 11 అయిపోతుంది కదా, సో అందుకోసమని. ఇదిగోండి ఇప్పుడే అయితే టెంపుల్కి వెళ్ళి టిఫిన్ చేసి ఇప్పుడే ఇంటికి వచ్చాం. ఆ టిఫిన్ కూడా Ugadi రోజు శుభాకాంక్షలతో పూరి తెప్పించుకుంది. కొన్ని ఇంక వేరేది ఏదైనా తెప్పించుకుందామని ట్రై చేసి చూశాను. నాకు ఇష్టం అని తెలుసు కదా, Ugadi రోజు కూడా పూరి ఇప్పించకపోతే ఇంకెందుకని అన్నది, అందుకని పూరి ఇప్పించాను. ఇప్పుడే చికెన్ కూడా తెచ్చాను. ఎప్పుడు వండుతుందని ఆకలి మీద ఎదురు చూస్తున్నాను. చూద్దాం ఎంత టైం పడుతుందో. ఏదో వెరైటీలు ఏవో వండుతానని అన్నది, ఏటో వండి చూపిస్తున్నాను అన్నది, అందుకోసం వెయిటింగ్. వీడియో కూడా తీయను, డైరెక్ట్ వండి చూపిస్తాను అన్నది. సో దానికోసం వెయిటింగ్. చూడండి మనవి అయితే మాత్రం ఇది చక్కగా నీట్గా తయారైపోయింది, చాలా హ్యాపీగా ఉంది. అట్లీస్ట్ వారానికి ఒకసారి ఇలా నీట్గా కనబడితే మనకి, మన వ్యూవర్స్కి, మాకు, మా కుటుంబంకి అంతా కూడా ఆనందంగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం నవ్య?
ఇప్పుడైతే నేను డ్రెస్ చేంజ్ చేసి వంటల్లో దిగిపోతాను.
ఇంకా నోహి కూడా ఇంకా ఏటి చెప్పాడు నవ్వి ఇప్పుడు?
అమ్మా మార్చి 90 వేసి
చూడండి బ్రాండ్ అయిపోయింది నవ్య. అర్జెంట్ చీర తీసి నీకు సెట్ అవ్వలేదు, నన్ను నైటీ వేసుకో అది సెట్ అవుద్ది అని అంటుండు ఆడు కూడా.
మీరు అంటున్నారా?
లేదు, ఒక పొద్దున వచ్చాడు కదా అని అన్నాడు కానీ అంత అర్థం తీయలేదు.
ఇప్పుడు నోహి అన్నాడా లేదు చెప్పు? శారీ మార్చి నైట్ చేసాను అన్నాడా?
అవును, అంత అర్థం తీయలేదు నాకు. నువ్వు అర్థం చేస్తున్నావు.
అంత అర్థమైంది అదే.
ఇలాగే ఉంటుంది బాబు, చాలా చాలా సరదా సరదాగా గడిచిపోద్ది. నువ్వు ఏమేమి చేస్తావు వీడియో అయితే తీను, మొత్తం అన్ని చేసాక చూపెట్టిన తర్వాత అప్పుడు వీడియో అనేది.
నువ్వు అలాగే అంటావు, లాస్ట్కి ఏమో పెరుగన్నం పెట్టేస్తావు నువ్వు.
అంత సీన్ లేదు చూడు, కంపల్సరీ చేస్తాను నీ గురించి నేను.
చూద్దాం. ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్. ఇదిగోండి ప్రజెంట్ అయితే మా నవ్య మంచి రకరకాల వంటలు అయితే తయారు చేసింది Ugadi స్పెషల్ అని చెప్పేసి. ఎదురుగా మా లెజెండ్ నందమూరి బాలకృష్ణ గారి లెజెండ్ మూవీ అయితే వస్తుంది. ఇంకా ఎదురుగా మా నవ్య చేసిన గారెలు, చికెన్,
బిర్యానీ ఒక ఓపెన్ చేయాలి, అన్నం కాదు.
బిర్యానీ, అన్నము, పప్పు, చారు అన్ని రకాలు వండింది. మన నోహి ఏమో రెడీగా ఉన్నాడు భోజనంకి, మా నవ్య కూడా రెడీగా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగోండి వేడి వేడి చిల్లిగారెలు విత్ చికెన్ విత్ బిర్యానీ. ఆ మ్యూజిక్కే మా ఆవిడ వంటకి జంకటకడ టంకటకడ టంకటకడ టంక్.
నాకు హ్యాపీగా ఉందిలే మా ఆయన.
చాలా నెలల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఇన్ని రకాలు ఉండింది. ఇటుపక్క ఇంకా రైసు, పప్పడాలు, చారు, పప్పు అన్నీ ఉన్నాయి. ఇంకా మనోహి ఏమో అలిగాడు, పడుకున్నాడు. పడుకొని అయితే ఏమో కానీ చెప్తాను సుమా.
అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే పడుకుని పోయారు, ఇంకా మేమే పడుకుని పోతాం. కానీ ఏంటంటే ఒక పని చేస్తున్నాను, బుజ్జిగాడు చేసిన హోంవర్క్ రాస్తున్నాను. రాయించడం అంటే రేపైనా రాయించవచ్చు, సాయంత్రమైనా రాయించవచ్చు. కానీ ఇవాళ Ugadi కదా, Ugadi తో రాశారనుకోండి చక్కగా ఈ సంవత్సరం వరకు బాగా చదువుకుంటారు. అది మా చిన్నప్పుడు మాకు మా అమ్మ అక్కడ పిల్లలు టీచర్లు చెప్పడం వల్ల గుర్తు. నువ్వు రాయిస్తున్నాను ఆ చేతిలో హోంవర్క్. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 7:25 అయిపోయింది. ఇప్పుడు గుడ్ ఈవినింగ్ చెప్తున్నానంటే కొంచెం పని ఉంది వల్ల గుడ్ ఈవినింగ్ ఇప్పుడు చెప్తున్నాను. ఇంకేటంటదని ఇంత ధీమాగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే వంట చేసే పని అయితే లేదండి. కొద్దిగా అన్నము, చారు, పప్పు, కూర అన్నీ ఉన్నాయి, అప్పడాలు అన్నీ ఉన్నాయి. వీళ్ళకి బిర్యానీ, చికెను, గారెలు అన్నీ ఉన్నాయి, ఏం వండక్కర్లేదు. ఇప్పుడు ఏంటంటే ఏమైనా ఉంటే అది తిన్నవి గిన్నెలు క్లీన్ చేసుకొని. ఇంకా హ్యాపీనెస్ ఏంటంటే రేపు హాలిడే బంగారు బుజ్జికి. ఇంకా రేపు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా రిలాక్స్గా పడుకోవచ్చు, హాయిగా లెగచ్చు. నేనైతే ఇప్పుడైతే ఇంట్లో పని చేసుకోవడం ఇంకేటి లేదండి, పని చేద్దామని ఏం లేదు. కొంచెం సామాన్లు టీ టీ తెప్పల గ్లాసులు అవే తోముకోవాలి, ఇంకేం లేవు. ఇక్కడైతే డ్రాయింగ్ వేసుకుంటున్నాడు, డైరీ ఒకటి ఇచ్చేసాను. ఇక్కడేమో పొద్దున్న చేసిన వంటలన్నీ ఇక్కడ యథాస్థితిగా మళ్ళీ ఎలాగో నువ్వు అలా పెట్టేశాను నేను. కొంచెం గిన్నెలు మారి అంతే. ఇంకా రేపు పని ఉండకూడదని నీసు ఎలాగో ఉన్నాను కదా పొద్దునని మొత్తం క్లీన్ చేసి ఏమి ఉంచకండి, పొద్దున్న హాయి రిలాక్స్గా ఉండొచ్చు అనేసి రుబ్బాను కదా. పప్పు రుబ్బిది కొద్దిగా నానబెట్టి తోమాలి. కొంచెం నాకు చెయ్యి ఇరిగిపోయింది కదండి, నొప్పి ఉంది. ఉల్లిపాయలు టమాటాలు కొన్నాను, హాఫ్ కేజీ హాఫ్ కేజీ 100 రూపాయలు అయినాయి కదా అనేసి కొద్ది కొద్దిగా ఏం కొంటామని ఒకసారి కొనేసాను. అదే ఇంట్రెస్ట్గా వేస్తున్నాడు, మళ్ళీ టీవీ ఆపాడు, అదే చాలు నాకు. సగం వేసాడు నా చేతిన కొన్ని, ఇదోటి ఇదోటి, ఇంకా ఇది బోట్ ఒకటి వేయించాడు, తర్వాత ఇంకేటి వేయించాడండి. ఇగోండి ఈ ఫ్లవర్ ఒకటి వేయించాడు, ఈ గులాబీ పువ్వు, ఈ పువ్వు ఒకటి, అద్దం ఒకటి, దువ్వును ఒకటి వేయించాడు నా కొడుకు.
అడేటి వేస్తున్నాడు, రెక్కలు వేస్తాడు దానికి. అమ్మో ఏంటిది?
ఇక్కడ.
అలాగాని అలా గోలేమా?
అవును.
అమ్మ నేను మట్టి గోలేం వేస్తున్నాడండి, నాకు చెప్తున్నాడు కండి. ఆడి చిన్నది వేసాను, నేను ఇక్కడ ఫ్లవర్ వేసాను.
అమ్మా అమ్మా, ఇదే.
ఇదే ఫ్లవర్
కక్కలు.
పుట్టుకొక్క
కక్కలు.
పాప్కార్నా? డ్రాయింగ్ వేసాడు. ఇప్పుడైతే అలాగా సరదాగా రాంగ్ రాసావా?
అమ్మా, పెన్సిల్.
అయ్యో, కొన్ని నెంబర్స్ అయితే రాస్తున్నాడు కానీ మొత్తం ఆ వాడే రాశాడు.
అమ్మా, తప్పు.
కొన్ని అక్కడక్కడ మిస్టేక్లు వచ్చాయి, అవి నేను సరిదిద్దుకొని చెప్తున్నాను. చాలు చాలు చాలు. ఈ మార్కర్లు మా ఆయన తెచ్చారు డ్యూటీ దగ్గర నుంచి. అవి ఎలాగున్నాయి అతనికి పనికి వచ్చినవి, మాకు ఇలా పనికి వచ్చాయి.
44.
ఇది మొత్తం కంప్లీట్ చేశాడు. ఆడే చూపెడతాడు, నేను వద్దనేస్తున్నాడు. 100 వరకు రాశాడండి. ఈ 88 అవన్నీ ఇవి 101 నేను రాశాను.
అమ్మా, వద్దనా? అమ్మా, వద్దొచ్చి వద్దనా?
101, 102, 103 అవి నాన్న.
1 4.
104 తప్ప.
అమ్మ, తప్ప.
అలాగే ఇప్పుడు ఈ బొమ్మకేమో కొద్ది రూపులు వేస్తాడంటే సర్లే అయినవని నేను ఊరుకున్నాను.
ఫోరా.
టైం కూడా 9 అయిపోతుంది. ఇక్కడ తినిపించేస్తే ఒక పని అయిపోతుంది నాకు కూడా. ఏమున్నా క్లీన్ చేసుకోవచ్చు. అయిపోయాను, తినేసాము. బుజ్జిగడ్డ అయితే 2 గారెలు, కొద్దిగా పప్పు చారు, ఒక చికెన్ ముక్క తిన్నాడు. నేను పప్పు చారు కలిపి అన్నం తినేసాను. మా ఆయన అయితే కొంచెం వేడిగా ఉందనేసి కొంచెం పెరుగన్నం తినేసారు. అయిపోయింది. ఇవాళ Ugadi అనేది అయిపోయింది. కొత్త సంవత్సరం చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ హ్యాపీ హ్యాపీ జరిగింది. గారెలు, చికెన్ బిర్యానీ, అన్న రకరకాలు వండడం వల్ల చాలా ఆనందం ఉంది. ఇంకా టైం ఉంటే, అంటే టైం లేదు, నేను ఫాస్ట్గా చేయలేను, అది ఒప్పేసుకుంటాను, ఎప్పుడు నేను ఒప్పుకుంటాను. ఇంకా టైం ఉంటే స్వీట్ ఏదైనా సూజీ కక్కరలైనా అంటే అమ్మకి అడిగేసో లేదా మా ఇంటికి అడిగేసో ప్రిపేర్ చేద్దాం అనిపించింది. ఎక్కువ చెప్పాలంటే హెవీగా అయిపోయింది. ఇంకా హెవీ అయిపోద్దని నేను కూడా అడగలేదు, అక్కడితో బంద్ చేస్తాను. మా ఆయన కూడా వద్దనేసారు. ఇప్పటికే ఉండిపోయాను బోల్డ్, ఇంకా అవి వచ్చేస్తే ఇంకా ఉండిపోను, ఎందుకులే అమ్మనేసారు. ఇంకేం చేయలేను నేనైతే. టైం కూడా 10 అయిపోతుంది. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాం. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Okay, bye, good night.